పులివెందుల పులిగా చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి పులివెందుల నియోజకవర్గం నుంచి మార్చుకోబోతున్నాడా తన నియోజకవర్గాన్ని? ఆయన రానున్న ఎన్నికల్లో వైజాగ్ నుంచి పోటీ చేయబోతున్నాడా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir hi sir.
Hello Krishna.
Sir, Pulivendula పులిగా పిలువబడేటువంటి జగన్మోహన్ రెడ్డి పులివెందుల నియోజకవర్గంలో రానున్న ఎన్నికల్లో పోటీ చేయడం లేదు, ఆయన తన నియోజకవర్గాన్ని మార్చుకోబోతున్నారు, వైజాగ్ నుంచి ఆయన పోటీ చేయబోతున్నారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే ఎంతోమంది సిట్టింగుల్ని మార్చబోతున్నారు, కొంతమంది సిట్టింగులకి అసలు స్థానచలనం చేయబోతున్నారు, కొంతమందికి అసలు సీట్లు ఇవ్వడం లేదు. వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించడంతో అసలు తానే తన నియోజకవర్గాన్ని మార్చుకోబోతున్నానటువంటి సంకేతాలు వాళ్ళకి ఇవ్వబోతున్నాడు, అందులో భాగంగానే ఆయన వైజాగ్ నుంచి పోటీ చేయబోతున్నాడు అంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చింది. ఏంటి సార్ ఈ వార్త పైన మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయాల గురించి ఆలోచిస్తుంటారు ఎప్పుడు కూడా. అలాగే ఆయన ఒక పని చేసేటప్పుడు తను చేస్తూ ఉంటారు అనేది ఆయన అనుచరులు చెప్పేటువంటి మాట. ఎదుటి వాళ్ళని ఏదైనా పని చేయమనేటప్పుడు ఆ పని తను చేయడానికి కూడా సిద్ధపడుతూ ఉంటారు అనేది ఆయన్ని అభిమానించేటువంటి వాళ్ళు చాలా విశ్వసిస్తూ ఉంటారు, అభిమానించేటువంటి నమ్ముతూ ఉంటారు కూడా. అందుకే జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా అర్థం పరమార్థం ఉంటుంది. ప్లస్ రాజకీయాల గురించి నిత్యం ఆలోచించేటువంటి రాజకీయవేత్త జగన్మోహన్ రెడ్డి అనేది కొలకలపూడి శ్రీనివాస్ తెలుగుదేశం పార్టీ మద్దతుదారుడు, ఆయన కూడా చెప్తూ ఉంటారు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకున్నాడంటే అది పక్కాగా ఉంటుంది. ప్లస్ ఎప్పుడు కూడా నా బీసీ, నా ఎస్సీ, నా మైనారిటీలు అంటూ ఉంటారు అని అంటూ, నా ఎస్టీలు అని అంటూ ఉంటారు.
ఎస్టీ.
కాబట్టి వీళ్ళందరికీ న్యాయం చేయడానికి వీళ్ళందరిని మారుస్తున్నారు. కానీ వాళ్ళందరూ ఏమంటున్నారు, చూసారా రెడ్డి సామాజిక వర్గాన్ని మార్చట్లేదు, మిగతా అందరిని మార్చేస్తున్నాడు, నా ఎస్సీ, నా బీసీ, నా నా ఎస్టీ, నా మైనారిటీలు అంటూనే అని చెప్పేసి విమర్శలు వస్తున్నాయి. అందుకే అలాంటి విమర్శలు రాకుండా జగన్మోహన్ రెడ్డి తన పులివెందుల కాన్స్టిట్యున్సీని కూడా మార్చుకొని వైజాగ్కి వెళ్ళడానికి సిద్ధపడుతున్నారనేది ఇప్పుడు తాడేపల్లి వర్గాల్లో తాజాగా నడుస్తున్నటువంటి చర్చ.
సార్, ఇంకొక వార్త కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.
దానికి కారణాలు లేకపోలేదు.
అసలు పులివెందుల్లో రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచే పరిస్థితి లేదు, అక్కడ ఆయనకి ఎదురుగాలి వీస్తుంది అంటూ కూడా ఒక వార్త చక్కర్లు కొడుతుంది. మొన్న కూడా నిజంగా పులివెందుల ప్రజలు జగన్మోహన్ రెడ్డికి తిరగబడ్డారు, మా గోడు వినండి సార్ అంటూ కూడా వాళ్ళు అభ్యర్థించినా ఆయన అసలు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. సో ఈసారి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఓడిపోబోతున్నారంటూ కూడా కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో వాటికి భయపడే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ విశాఖ నుంచి పోటీ చేసే అవకాశం ఉందా? లేదంటే అందరికీ స్థానచలనం చేస్తున్న నేపథ్యంలో వాళ్ళు ప్రశ్నల వర్షం కురిపిస్తున్న ఇదిలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరికీ సమాధానం చెప్పే దిశగా ఈ నిర్ణయం తీసుకున్నాడా?
ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి ఎవరికి భయపడినటువంటి నేత ఎవరిని కేర్ చేయడు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. తన మీద తనకు నమ్మకం ఉంది, తన ప్రజలు నమ్ముతున్నాడు, దేవుణ్ణి నమ్ముతున్నాడు. అనేక సందర్భాల్లో ఆయన మీటింగ్లో చెప్పారు. సో కాబట్టి ఎవరు ఎవరికి ఆయన భయపడరు. ఆయన ఏదైతే మనసుకు నచ్చుతుందో, ఏదైతే ఏకోజాము నాలుగు గంటలకి ఎవరితో మాట్లాడతారని చెప్పేసి ఏదో ఐఏఎస్ చెప్పారు, ఒక ఆయన ఐఏఎస్ చెప్పారని చెప్పి ఆ మధ్య న్యూస్లో కూడా బయటకు వచ్చింది.
ఎవరితో మాట్లాడతారు సార్?
ఎవరో సమ్ పైనుంచి ఆదేశాలు వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పారని చెప్పేసి ఐఏఎస్ చెప్పినట్టు న్యూస్ వచ్చింది బయటికి. సో ఆయన ఎవరితోటి మాట్లాడతారో తెలియదు, ఆయనకి ఏ ఆలోచన వస్తే అదే చేస్తారు. ప్లస్ ఇంకొకళ్ళ కోసం వాళ్ళు ఏదో భయపెడతారు కాబట్టి మనం నేను చేస్తాను అని చెప్పి అలా అనుకునే రకం కూడా కాదు, భయపడేటువంటి రాజకీయవేత్త కానే కాదు. సో ఈ క్రమంలో అసలు ఆయన ఎందుకు నా కాన్స్టిట్యున్సీలు మారుస్తున్నారని అంటే ఆయన ఏది చేసినా రాజకీయపరమైనటువంటి అర్థం పరమార్థం ఉంటుందని ఇందాక నేను చెప్పాను. సో ఇప్పుడు పులివెందుల్లో పోటీ నుంచి తప్పుకుంటారా, లేదంటే పులివెందుల్లో పోటీ చేసి వైజాగ్లో కూడా పోటీ చేస్తారా, రెండు చోట్ల పోటీ చేస్తారా అనేది ఒకటి. లేదు అసలు పులివెందులనే వదిలిపెట్టి వైజాగ్ నుంచి పోటీ చేస్తారా అనేది ఇంకొకటి. ఈ రెండు వినిపిస్తున్నాయి. ఒకటి, పులివెందుల్ని ఒకవేళ వదిలిపెట్టడం అంటూ జరిగితే గెలవలేకపోవటం కాదు, ఆయన గెలవడు పులివెందుల అంటే అది కొంచెం హాస్యాస్పదంగా ఉంటుంది.
అంటే వైఎస్ షర్మిల గారు ఆయనకి పోటీగా వేరే పార్టీ నుంచి అక్కడ నిలబడబోతున్నారు. సో వైఎస్ షర్మిల గారు కనుక నిలబడితే జగన్మోహన్ రెడ్డికి ఎదురుగాలి వీచినట్టే, ఆయనకి అధికారం
అంటే అంటే ఎదురుగాలి లేకపోతే ఓడిపోవటం అట్లాంటిది కాదు, కానీ కుటుంబంలో ఉండేటువంటి సొంత చెల్లెలు అక్కడి నుంచి పోటీ చేస్తే ఇద్దరి మధ్య పోటీ అనేది మంచి పద్ధతి కాదని చెప్పేసి ఆయనే వైజాగ్ వెళ్ళేటువంటి అవకాశం ఉంది. లేదు డాక్టర్ సునీతారెడ్డి పులివెందుల నుంచి పోటీ చేసినా, లేదంటే కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిల పోటీ చేసిన కడప కడప ఎంపీగా, సరే ఇంట్లో ఇంట్లో వాళ్ళతోటి మళ్ళీ పోటీ పట్టడం ఎందుకు అనేది ఒకటి వస్తుంది. రెండు, అక్కడ ఆల్రెడీ వాళ్ళ బాబాయ్ మర్డర్ జరిగింది. సో అక్కడ వివేకానంద రెడ్డి మర్డర్ జరిగింది. ఆ వివేకానంద మర్డర్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరుగుతూ ఉంది. సరే అవన్నీ ఎందుకు విమర్శలు ప్రతి విమర్శలు ఇవన్నీ అవసరం అని చెప్పేసి అక్కడి నుంచి తప్పుకోవడం బెటర్ కదా అని చెప్పేసి వైజాగ్ రావచ్చు. సో గెలుపు గురించి కాదు, గెలుపు ఓటముల గురించి కాదు. సో జగన్మోహన్ రెడ్డి అక్కడ పులివెందుల్లో నుంచి తిరగబడ్డారనేది కూడా వినిపించింది.
పడ్డారు.
సో ఎంత తిరుగుబాటు ఉన్నప్పటికి కూడా ఆయనకి స్థానబలం ఉంది, పులివెందుల నుంచి గెలిచేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి, దాన్ని కొట్టిపారేయలేము. సో అయినంత మాత్రం పులివెందుల నుంచి ఓడిపోతారంటే షర్మిల పోటీ చేస్తే పోటీ గట్టిగానే ఉంటుంది, డాక్టర్ సునీతారెడ్డి పోటీ చేసినా గట్టిగానే ఉంటుంది. వైఎస్ వివేకానంద రెడ్డి ఎవరైతే చనిపోయారో, మర్డర్ మర్డర్కి గురయ్యారో ఆయనకి స్వతహాగా సానుభూతి ఉంది అక్కడ. వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్కి గురయ్యారు. సో ఆయన పట్ల పులివెందుల్లో ఉండే ప్రజలు సానుభూతి చాలా ఎక్కువ ఉంది. సో వైఎస్ వివేకానంద రెడ్డి ప్రతి ఇంట్లోకి పరిచయం ఉన్నాడు, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి సభ్యుల్ని పేరు పెట్టి పిలిచేటువంటి పరిచయం ఉంది. అందుకే పులివెందుల్లో ఎప్పుడు ప్రచారం చేసినా ఆయన బతికున్న రోజుల్లో వైఎస్ వివేకానంద రెడ్డి ఆయనే ప్రచారానికి వెళ్ళేవాళ్ళు. వీళ్ళెవరు రాజశేఖర రెడ్డి కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళెవరు వెళ్ళేవాళ్ళు కాదని చెప్పి అక్కడ ఉండేటువంటి వాళ్ళు చెప్తూ ఉంటారు. సో కాబట్టి ఆయనకి బాగా సానుభూతి ఉంది. ఆ క్రమంలో వైఎస్ ఇప్పుడు ఆయన వివేకానంద రెడ్డి కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి కనుక పోటీ చేస్తే గట్టి పోటీ ఉండేటువంటి అవకాశం ఉంది. సరే పోటీ గట్టి పోటీ ఉంటుందా లేదంటే ఎలా ఉంటుందా తర్వాత సంగతి. ముందైతే పరస్పరం విమర్శించుకోవాలి కదా. అక్కడ వన్స్ వైఎస్ ఫ్యామిలీ రెండు రెండు పార్టీల వైపు దిగితే అక్కడ ఉండేటువంటి వివేకానంద రెడ్డి మర్డర్ కేసు మీదనే జరుగుతుంది చర్చ. సో దానికి ఇష్టపడినటువంటి జగన్మోహన్ రెడ్డి వైజాగ్ మారచ్చు. వైజాగ్ మారినందువల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వైజాగ్ రాజధాని కావాలనుకుంటున్నాడు. సో మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకెళ్తున్నాడు. సో ఈ మూడు రాజధానుల కాన్సెప్ట్ తోటి ఆయన రాబోయే ఎన్నికల్లో ఏదో గెయిన్ కావాలనేటువంటి ఆలోచన ఆయనకుంది. సో వైజాగ్ కనుక ఆయన షిఫ్ట్ అయితే ఆ ఆ సెంటిమెంట్ మరింత పండేటువంటి అవకాశం ఉందని. గతంలో కూడా విజయం అక్కడి నుంచి పోటీ చేసి ఓడిపోయింది. జగన్మోహన్ రెడ్డి తీరు ఏంటంటే ఎక్కడ ఓడతారో అక్కడే గెలవాలనేటువంటి కాన్సెప్ట్ అయింది. సో విజయం అప్పుడు ఓడిపోయింది కాబట్టి వైజాగ్ నుంచే మళ్ళీ గెలవాలి, అక్కడి నుంచే మనం పరిపాలన సాగించాలి, ఎక్కడ ఓడిపోయామో అక్కడి నుంచే మనం నిలబడాలి అనేటువంటి కాన్సెప్ట్ ఆయనకు ఉంటుందని తాడేపల్లి వర్గాల్లో వినిపిస్తున్నట్టు అనమాట. సో ఆ కాన్సెప్ట్లో వైజాగ్ వెళ్తే కనుక ఉత్తరాంధ్రలో బలహీనంగా ఉన్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి కాన్సెప్ట్ కూడా పోతుంది. కాబట్టి వైజాగ్ నుంచి ఆయన పోటీ చేసిన అవకాశం ఇన్ని కోణాల నుంచి ఉంది. సో దాని మీద చర్చ జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇంతమందిని మార్చిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో పదకొండు మందిని మార్చాడు, సెకండ్ ఫేజ్లో ఇరవై నాలుగు మందిని మార్చారు, థర్డ్ ఫేజ్లో మరి కొంతమందిని మారుస్తారు అంటున్నారు. దాదాపు అరవై నుంచి డెబ్బై మందిని మార్చేటువంటి అవకాశం ఉందని చెప్పి చర్చ జరుగుతుంది. ఈ క్రమంలో ఇంతమందిని మార్చి మార్చితే తన వైపు అందరూ విమర్శలు గుప్పిస్తారు కాబట్టి ఈ కూడా లేకుండా పోతుంది. వైజాగ్ మారితే రాజకీయంగా లాభం చేకూరుతుంది, కుటుంబ పరంగా కూడా పోటీ లేకుండా అక్కడికి వెళ్తే కనుక సేఫ్ సైడు. థర్డ్ ఏంటంటే సెంటిమెంట్ పండించవచ్చు మూడు రాజధానులది. అన్ని రకాలుగా ఆలోచించి వైజాగ్కి షిఫ్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది కూడా వినిపిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. సో ఆయన వైజాగ్కి వెళ్తే కనుక మొత్తం మారిపోయేటువంటి అవకాశం, రాజధాని అయితే మార్చలేకపోయాడు ఇప్పుడు.